తిరుపతి జిల్లా వెంకటగిరిపట్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షురాలు తంబిరెడ్డి తనూజారెడ్డి ఆధ్వర్యంలో సాధారణ సభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశం నందు మండలంలోని పలు గ్రామాల్లోని పలు సమస్యలపై మండల అధికారులతో చర్చించారు. ఎంపీపీ తనూజారెడ్డి మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని, పారిశుద్ధ్యపై చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో M P D O Koteswararao, M R O Rambabu, M P T C sarpanch అధికారులు పాల్గొన్నారు.
పెట్టుకోగలిగితే మనం బ్యాంకులో విల్లింగ్ అయితే కదా మనం ఇలాంటి లోన్లు మనం ఈ పిఎంఈజీపీ కింద యూనిట్ మాత్రమే వాళ్ళు యూనిట్ పెట్టుకుంటాము అని అంటే బ్యాంకర్తో మాట్లాడి బ్యాంకర్తో ఆయన బిల్లింగ్ అయితే ఈ లోన్స్ ఇప్పించి తిరిగి మళ్ళీ వాళ్ళకి ఎస్ఐఎస్టీ.
వరకు మేము భరోసా తీసుకున్న దానికైతే ఇబ్బంది లేదు. దానికి కూడా ఎంఆర్ఓ గారికి కానీ పెట్టుకొని పర్మిషన్ తీసుకొని తీసుకోండి. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రాబ్లం లేకుండా లేదు. వరకు మేము భరోసా తీసుకున్న దానికైతే ఇబ్బంది లేదు. దానికి కూడా ఎంఆర్ఓ గారికి కానీ పెట్టుకొని పర్మిషన్ తీసుకొని తీసుకోండి. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రాబ్లం లేకుండా లేదు. సంబంధించి వంద ఎకరాల పైన ఉన్న చెరువులకి ఆరు మంది పీసీ మెంబర్లు ఎన్నుకున్నారు. ఆరు మంది కూడా ఏంటంటే ఉన్న ఆయకట్టుని ఆరు భాగాలు చేశారు. వాళ్ళు కూడా ఏంటంటే ఫ్రీక్వెంట్ గా మనకేంటంటే రెయిన్ ఫెడ్ ట్యాంక్స్ కాబట్టి ఆ వర్షాకాల సీజన్లో కూడా మీటింగ్స్ పెట్టుకొని నీటి తగాదాలు ఉన్నా కానీ సదా ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ టాప్ ప్రయారిటీ వాళ్ళేను, వాళ్ళు వాళ్ళే మామూలు కంప్లైంట్ చేస్తారు. వాళ్ళ వల్ల కానప్పుడు మా దృష్టికి తీసుకొస్తారు.
ఈ సమావేశ అధ్యక్షుడు.
వచ్చేసి కోటి ఇరవై ఒకటి లక్షల ఎనభై ఆరు వేలు వచ్చింది మేడం. తర్వాత ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండులో గ్రామీణ కింద మూడు వందల ఎనభై ఎనిమిది వచ్చినాయి. దాంట్లో హాస్పిటల్స్ వచ్చి నూట ముప్పై నాలుగు ఉన్నాయి. మిగిలిన రిజిస్ట్రేషన్ మిగిలి ఉన్నాయి. దానికి కోటి యాభై లక్షలు డబ్బులు ఇచ్చున్నాం మేడం. ఇప్పుడు కొత్త స్కీమ్ కింద వెంకటగిరి మండలానికి ఆరు వందల తొంభై ఒకటి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం మేడం. ప్రతి సచివాలయంలో మీకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నాడు. రూరల్ హౌసెస్ కోసం ఆడ ఎంటర్ చేసుకుంటే రిజిస్టర్ అవుతాయి మేడం. అవి పబ్లిక్ శాంక్షన్కి వస్తాయి. ఇదే మేడం మా హౌసింగ్
వాళ్ళకి స్థలం ఉంది, స్థలంలో ఇల్లు కట్టుకుంటాము అన్న వాళ్ళు.
స్థలం ఉన్న వాళ్ళే మేడం.
ఆ, మామూలుగా లేఅవుట్స్ అలా లేఅవుట్స్లో అలా ఇచ్చారు కదా సార్ ఫ్లాట్స్, అలా ఖాళీ ఉన్నా కూడా ఇస్తారా?
అవి ఖాళీ ఉన్నా కూడా ఇస్తాం. అవి ఖాళీ ఉండి పట్టా వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళకే ఇస్తాం.
ఓకే సార్. ఆ ఏ ఆ లేఅవుట్స్లో కట్టుకోవడానికి వస్తున్నారా?
లేఅవుట్స్లో వస్తున్నారు మేడం. ఇప్పుడు లేఅవుట్లో చాలా ఖాళీలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొత్తగా వచ్చినా ఇస్తాం సేమ్ అదే మేడం.
లేఅవుట్స్ ఖాళీ ఉన్నా కూడా వాళ్ళు వ్యూవర్స్ అడిగితే వాళ్ళు స్థలం ఇస్తారు.
వాళ్ళ పట్టా ఇచ్చుంటే పట్టా ఇచ్చుంటే ఇస్తాం.
ఓకే సార్, సరే.
స్థలం ఉండాలి వాళ్ళకి, ఉంటే ఖచ్చితంగా ఇస్తాం.
కానీ లేఅవుట్స్లో ఎందుకు సార్ ఫ్లాట్స్ ఇచ్చారు కదా, అక్కడ ఎందుకు అయితే బెనిఫిషియర్స్ కట్టుకోవట్లేదు?
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు మేడం.
కొన్ని లేఅవుట్స్లో ఫ్లాట్స్ కట్టి వాళ్ళకి కొద్దిగా డబ్బుల దగ్గర అట్లా ఇష్యూస్ ఉంటున్నాయి.
డబ్బులు ఈ రోజుకి ఏం డబ్బులు ఆగలేదు. ప్రతి పాత స్కీములు కూడా ఇస్తున్నారు.
మొత్తం గ్రామ సమాఖ్యలు వచ్చేసి ముప్పై గ్రామ సమాఖ్యలు ఉన్నాయి. అదేవిధంగా మన మండలంలో ఏడు వందల ఎనిమిది స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ఈ స్వయం సహాయక సంఘాలకు గాను మొత్తం ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది సభ్యులు చేరి ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకి వివిధ ఆదాయాభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజీ కింద అరవై ఎనిమిది గ్రూపులకు గాను ఈ ఆర్థిక సంవత్సరంలో పది కోట్ల యాభై ఆరు లక్షలు ఇచ్చి ఉన్నాము. అదే ఈ శ్రీనిధికి సంబంధించి బ్యాంక్ లింకేజ్ కాకుండా శ్రీనిధికి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వందల పదమూడు గ్రూపులకు గాను ఆరు కోట్ల తొంభై ఆరు తొంభై రెండు లక్షలు మనము ఇచ్చి ఉన్నాము లింకేజ్ కింద. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ సంబంధించి ఉన్నతి లోన్ అనేసి అవకాశం ఉంది. అర్హత కలిగిన గ్రూపులు ఏవైతే సక్రమంగా జరిగి జరుగుతున్నాయో అలాంటి గ్రూపులకి ఈ ఆర్థిక సంవత్సరంలో నూట యాభై నాలుగు గ్రూపులకు గాను డెబ్బై ఐదు లక్షల ఇరవై వేలు ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా ఇంకా ఇంకా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ గ్రూపులకు అవును
లాభం ఉంది. దాన్ని అలానే పెట్టుకొని వాళ్ళ మధ్యలో సగం కట్టుకొని సగం తీసుకొని అంటే వాళ్ళకి ఏదో విధంగా ఉపయోగపడదు కదా ఆ పొదుపు వాళ్ళకి.
లేదు మేడం, వాళ్ళకి లాస్ అవుతారు లాస్ అవుతారు. మొన్న కూడా టార్గెట్ కోసం అని చెప్పేసి ఒక పదమూడు గ్రూపులు పంపించారు మేనేజర్.
వాళ్ళ టార్గెట్ కోసం అని చెప్పి వీళ్ళు కడుపు నొప్పి కొట్టడం కరెక్ట్ కాదు కదా.
అవును, మనం మెంబర్స్కి అయితే మీరు పూర్తిగా కట్టి తర్వాత లోన్కి వెళ్ళని అని చెప్తున్నాం మేడం. అది మళ్ళీ ఒకసారి
మీరు కూడా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి కొద్దిగా మీరు వాళ్ళకు కూడా చెప్పారంటే వాళ్ళు కూడా వింటారు. ఆ గ్రూప్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. మీరు వాళ్ళకి చెప్పారంటే మీకు అవసరం లేదు, మీరెందుకు మాకు ఇట్లా చెప్తున్నారు, మాకు అవసరము, మేము తీసుకోవాలని చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు.
ఖచ్చితంగా చెప్తాం మేడం,
మీరు చెప్పారంటే ముందు ఇక్కడ మీరు బ్రేకప్ చెప్పారంటే వాళ్ళు కూడా కంప్లీట్గా టెన్ మంత్స్ కంప్లీట్ చేసుకుని తర్వాత లోన్కి వెళ్తారు.
చెప్తాం మేడం. మన దగ్గరకు వచ్చినప్పుడు మేము చేయము.
Okay sir, thanks.
జూమార్ కంట్రీగా మాగాణి ఉంది, డెబ్బై ఎకరాల మాగాణి సార్. డెబ్బై ఎకరాలలో రైతులు ఏ ఒక్కరి పేరు మీద వాళ్ళ పొలం వాళ్ళ మీద లేదు. ప్రతి డెబ్బై అంటే దాదాపు ఇరవై ఐదు మంది రైతులు ఉన్నారు. ఇరవై ఐదు మంది రైతుల్లో కూడా మార్పులు చేర్పులు గత వందేళ్ల క్రితమో నూట యాభై సంవత్సరాల క్రితమో మార్పులు చేర్పులు అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్య ఏంటంటే అయితే ఎవరికి ఎలాంటి డిస్ప్యూట్లు అయితే లేవు. ఇది దాని మా సమస్య ఇది. కాబట్టి ఇప్పుడు మా పరిస్థితులు ఎలా, ఇప్పుడు మార్పులు మార్పులు చేసుకు చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎక్స్పైర్ అయిపోయినారు, వాళ్ళ వారసులు కూడా కొంతమంది లేరు. అట్లా అని చెప్పేసి మా తగాదాలు అయితే మా డెబ్బై ఎనభై ఎకరాలు తగాదాలు అయితే లేవు. కాబట్టి దీని సమస్య మాకు ఎలా తీరాలి? మా మా పరిస్థితి ఇది. ఇప్పుడు ఏంటంటే ఏ ఒక్కరికి ఏ ఒక్కరి ఎవరి పొలం వాళ్ళు చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి హక్కు అయితే లేదు. అందరి అందరి పరిస్థితులు అలా ఆ విధంగానే ఉన్నాయి. కాబట్టి దయవుంచి మా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుతున్నాం.
అందరూ తెలియజేశారు. వాటిని మేము పరిశీలిస్తున్నాము. తదుపరి మీ ఎంజాయ్మెంట్లో ఉన్న విస్తీర్ణాన్ని సర్వే చేపించి దానికి మా రికార్డు ప్రకారం ఎవరు హక్కుదారులుగా ఉన్నారో వాళ్ళకి మీకు ఎలాంటి సంబంధం ఉందో అవి పరిశీలించి మీకు పాస్బుక్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాము. భూ సమస్యలు అనేది చాలా ఎక్కువగా ఉన్నందు కారణం ఉన్న కారణమున మన రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమాన్ని ముప్పై మూడు రోజులుగా జరుపుతుంది. వాటిలో ప్రతి గ్రామంలో గ్రామ సమస్యలు, ఇండివిజువల్గా వచ్చే సమస్యలన్నింటికి సంబంధించిన అర్జీలు దాఖలు పరుచుకున్న వాటిని పరిశీలించి క్షుణ్ణముగా పరిశీలించిన మీదట తదుపరి నిర్ణయం తీసుకోబడుతున్నది. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకొని ఆ రెవెన్యూ సదస్సులో మీ భూ సమస్యలు, భూమి మార్పులు, చేర్పులు, పట్టాదారు పాస్బుక్లు పొందవలసిన వాళ్ళు అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎంపీడీఓ గారికి నమస్కారాలు.
ఇప్పుడు ఆక్రమణలు ఎక్కువగా జరుగుతున్నాయి మనకు. మామూలుగా ఏంటంటే రూరల్ కంటే కూడా అర్బన్లలో ఎక్కువ జరుగుతున్నాయి. మామూలుగా వాటిల్లో కూడా ఏంటంటే ఎంతసేపు అధికారుల మీదే కాకుండా కూడా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కానీ ఉంటే ప్రజాప్రతినిధులు కోఆర్డినేషన్ చేసుకొని బాగా చేస్తారనేది దానికోసం ఇవి ఏర్పాటు చేయడం జరిగినది. ప్లస్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి కొన్ని, వాటి నుంచి నిధులు ట్యాప్ చేయాలంటే త్రిబుల్ ఆర్ కానీ నాబార్డు కానీ వాటి నిధులు కానీ చేయాలంటే ఈ కంపల్సరీ ఈ సొసైటీలు అనేది ఉండాలి. మనకు తెలుసు కదా, మనకు సెంట్రల్ నుంచి ఫైనాన్స్ గ్రాంట్ రావాలంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగి ఆడ బాడీ ఉంటేనే అంటే రిలీజ్ చేస్తారు. మా చెరువులకు కూడా స్పెషల్ నిధులు వస్తాయి సార్, దానికోసం ఇది ఏర్పాటు చేయడం. ఏంటంటే సార్ మట్టి గురించి కొంచెం గవర్నమెంట్ స్థాయిలో కొంచెం క్రిటికల్గా ఉంది, అంటే ఇన్స్ట్రక్షన్స్ గట్టిగా ఇచ్చినారు. గతంలో మేము ఏంటంటే గవర్నమెంట్ వర్కులకి మామూలుగా ప్రాసెస్ లేట్ అవుతుందని తీసుకోమంటున్నాము, హౌసింగ్ కానీ పిఆర్ కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు ఎవరైనా కానీ మామూలుగా విజయవాడ మా సిఈ ఆఫీస్కి పంపించే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ వర్క్స్ మీరు ఏదైనా కానీ కావాలనుకుంటే ముందుగానే కొంచెం ప్రపోజల్స్ పెట్టుకోండి, మేము రికమెండ్ చేసి పంపిస్తాము. గతంలో లాగా అయితే ఇప్పుడు లేదు. ఇంతకుముందు అయితే ఈ గారి లెవెల్లో ఉండేది రోడ్లకు కానీ వీటికి కానీ. ఇప్పుడు ఏంటంటే విజయవాడ సిఈ ఆఫీస్ పంపించాలి కాబట్టి మీ అవసరాన్ని పెట్టుకోవాలి కూడా కొంచెం ముందుగానే ప్రతిపాదనలు పెట్టుకోండి. ప్రజెంట్ అయితే మా చెరువులో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇంకో మూడు నెలల వరకు అయితే ప్రాబ్లం ఉండదు. ఓన్లీ నేను
తరఫున ప్రతి విలేజ్లో కూడా ఒక అంగన్వాడీ వర్కరు, హెల్పర్ ఉన్నారు. తర్వాత వాళ్ళకు వచ్చేసి ప్రతి నెల కూడా మనము టీహెచ్ఆర్ రూపంలో మనం కిట్స్ ఇస్తున్నాము. ప్రతి నెల నేను మీకు చెప్తున్నా, ఏ మేడం అదే చెప్తారని కాదు. అలా గర్భవతులకి బాలింతలకి ఈ రకమైనటువంటి పౌష్టికాహారాన్ని మనం అందం చేయడం వల్ల పిల్లలలో మరియు తల్లులలో శిశు మరణాన్ని, మాతృ మరణాన్ని తగ్గించే లక్ష్యంగా మన ప్రభుత్వం వారు మన ప్ర- ప్రతి గర్భవతికి బాలింతలకి బాల సంజీవిని కిట్ అనేది ప్రతి నెల ఇస్తూ వాళ్ళకి ఇంటికే రేషన్ టీహెచ్ఆర్ రూపంలో వాళ్ళ ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటూ ప్రతి నెల వాళ్ళకి ఈ పోషకాహార పదార్థాలని అందజేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలకి బాలామృతం అనేది ఒక ప్యాకెట్, ఇరవై ఐదు ఎగ్స్, రెండున్నర లీటర్ పాలు ఇస్తున్నాం. అదే మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ప్రతిరోజు మెనూతో పాటు భోజనం పెట్టి వాళ్ళకి పాఠశాలకి సంసిద్ధులుగా చేయడం కోసం ఆట పాట మాట కథ సృజనాత్మకత సంసిద్ధత ద్వారా వాళ్ళని తిరిగి ప్రాథమిక పాఠశాలకు చేర్పిస్తున్నాం. అదేగాక ప్రతి తల్లి గర్భవతి అయినప్పటి నుంచి ఆమె సురక్షితంగా కాన్పు అయ్యేంత వరకు వాళ్ళని హౌస్ విజిట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటి అని చెప్పేసి తెలియజేసి సురక్షితంగా కాన్పు కోసం వాళ్ళని హాస్పిటల్కి పంపించి హాస్పిటల్లోనే కాన్పు అవ్వాలని చెప్పేసి కనీసం అరగంట లోపల పుట్టిన వెంటనే పాలు ఇవ్వాలని, ఆరు నెలలు కనీసం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, ఏడో నెల పుట్టినప్పటి నుంచి అనుబంధ పోషకాహారం మొదలుపెట్టి రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు శతమనపాలు ఇచ్చాలి అనే విషయాలన్నీ కూడా మనం గ్రామంలో అంగన్వాడీ వర్కర్స్ ద్వారా మన మన లబ్ధిదారులైనటువంటి గర్భవతులు బాలింతలకి కూడా మనం అవేర్ చేస్తున్నాం.
కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరన్నా కనీసం దిక్కులేని పరిస్థితి అయిపోయింది సర్పంచ్ పరిస్థితి. ఎందుకంటే ఒక రోడ్లో పోయి కాలం ఉండి ఆఖరి ఆఖరిపోయి ఆ కాలం తీపిద్దామంటే అక్కడున్న ప్రజలు వాళ్ళు తినిట్లే. దాని సర్వేని కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఎవరికైనా పిటిషన్ ఇచ్చి సార్ కనీసం దాన్ని చూసి ఒకసారి మాకు దాన్ని చేయమంటే ఎవరు పట్టించుకునే దిక్కులేదు. ఇంక మేము పోయి కొట్లాడి కేసులు పెట్టించుకోవడం తప్ప ఇంకా దాన్ని ఏం చేయలేము.
అన్న సైడ్ కాలువలు తీసేదానికి, వాటర్ తీసేదానికి సమస్యలు ఏముంటాయన్నా?
ఏం లేదు సార్. ఇప్పుడు మా ఊర్లో నడి ఊర్లోనే ఒక కాలం అది గుంట ఉంది.
ఆ.
అక్కడి నుంచి వాటర్ పోవాలంటే ఒక ఇళ్ళ సందులో పోవాలి. ఆల్రెడీ దానికి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు పాత రోజుల నుంచి రోడ్డు వేయక అలాగే పూడిపోయింది. దాన్ని మనం తీపిద్దామంటే ప్రతి సంవత్సరం ఈ ముదురులో పోతే ఆ ముదురులో తీయమంటాడు, ఆ ముదురులోంచి పోతే ఈ ముదురులో తీయమంటారు. మధ్యలో ఏమైనా తీపిద్దామంటే బండి పోదు. మనుషులతో పోవాలంటే ఆ చెట్ల వల్ల సరిగ్గా కాదు. కనీసం ఎన్నిసార్లు గొడవ పడుతున్నామంటే అన్నిసార్లు. ఇప్పుడు రెండు మూడు సార్లు మా సర్వేకి చెప్పాను, ఎంఆర్ఓ గారికి గారు చెప్పాను. దాని గురించి ఒకరు పట్టించుకునేవాడు కూడా లేరు. మీరేమంటే ఖచ్చితంగా శానిటైజేషన్ తల్లించండి, రోడ్ల పైన ఉన్న దెబ్బలు ఎత్తచ్చండి అవి చెప్తారు. మేము పోయి దాన్ని పని చేయించాలి సెక్రటరీ పోతే మా మీదకి తిరుక్కుంటారు.
అట్లాంటి సమస్యలు ఏమైనా సెక్రటరీకి వచ్చినప్పుడు రిటర్న్గా అది ఏమైనా సమస్య ఉంటే సర్వే చేయించి మీరు క్లియర్ చేసేదానికి సెక్రటరీ గారు మనం గుర్తుంచుకోవాలి.
అప్పుడేంటి ప్రతిసారి ఇప్పుడు ప్రతిసారి ఇదే గొడవ. ఫైవ్ ఇయర్స్ నుంచి కాలువలు తెప్పించి నైంటీ పర్సెంట్ చేపిస్తూనే ఉంటుంటాం.
అన్న కాలువ తీపించాలన్నా వాటర్ స్టాగ్నేషన్ అనేది ఎక్కడ ఉండకూడదు. సెక్రటరీలు కూడా అందరికి తెలుసు. అది సమస్య ఉన్నప్పుడు సర్పంచ్గా మీరు దగ్గర క్లియర్ చేయించాలా.
ఓకే సార్.
మీరు కాకపోతే ఎంఆర్ఓ గారికైనా అర్జీ ఇవ్వండి.
ఇప్పుడు అక్కడ
అదేమైనా సర్వే అవసరమైతే సర్వే కూడా
ఏదైనా మీరు ముందుగా సహకరిస్తే అక్కడ చేపిస్తే సర్పంచ్ అని ముందుకు పోతాడు.
చేపిద్దాం, సర్వే చేపిద్దాం.
లేదంటే మేము ఓడిపోయి గొడవలు పెట్టుకోవాలంటే
గొడవ అవసరం లేదు. మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎట్లున్నా అట్టే చేద్దాం. గ్రామ కంప ఎవరికి సొంతం కాదు, టెంపరీగా ఉండాల్సింది తప్ప.
అదే సార్. దాన్ని ఒకసారి మీరు ఏదైనా సర్పంచ్ పోయి అడిగినప్పుడు సార్ని కూడా చెప్తున్నాం సార్, ఎంఆర్ఓ గారు కానివ్వండి వెంటనే స్పందించి ఆ వ్యక్తికి కొంచెం సపోర్ట్గా చేస్తే అక్కడ కాలువలకి వెళ్ళిన కాడ మనకి ఇబ్బంది లేకుండా అవుతుంది.
ఫైనల్ సర్పంచ్.